Good morning.
ఏంట్రా పొద్దున్నే తగలడ్డావు? నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేశాను.
కానీ నేను మాట్లాడుతున్నాను బాబాయ్. ఏదో మాటలు మాట్లాడితే తప్పు, కానీ ఎదవలతో మాట్లాడితే తప్పే ఉంది బాబాయ్.
ఒరే బాబు, నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావురా? జుట్లో తగులుకున్నావు నాకు.
బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది, నేను పగల సొక్కలు చూసి లెక్కడికెళ్ళను తెలుసా?
ఏంటి పగల చుక్కలు చూసి లెక్కెడతావా?
నీతో లెక్కెట్టిస్తాను కూడా.
ఏంటి ఎకసెకాల? ఏదో ఒకసారి ఎదవం చేసావని ప్రతిసారి ఎదవం చేసేద్దాం అనుకున్నా నన్ను.
ఓసారైనాడు అత్తమైన అవ్వేటి?
ఆ తొందరలో కట్టించండి, మా గురుగారు ఏదో కదో తెలిసిపోద్ది.
చూసావా, మీ వాళ్ళు కూడా నువ్వు ఎదవవుతావు మంచి ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారు. మరి నువ్వు రెడీ అంటే చెప్పు, పందెం వేసుకుందాం.
పందెం
అది కాస్కా.
లేవు లేవు. ఏంటయ్యి
సొక్కలు?
నువ్వు చూపిస్తానది ఆకాశంలో కదా.
అవి నక్షత్రాలు ఈ సొక్కల. నేను రెండోసారి కూడా అర్థం చేస్తాను. సొక్కమ్మని రెడీగా ఉండమని చెప్పా.
అన్నా.
ఏం కావాలి కట్టుకోవచ్చండి.
అలాగే.